చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే కూడా ఉంటుంది. జూన్ 26 రోజున మీకు ఇన్స్టాగ్రామ్ డైరెక్ట్ లైవ్ వచ్చేసి కొంతమంది విన్నర్స్కి స్పెషల్ గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉండబోతున్నాయి. ప్రింట్స్ అండి. మీకు ఇంకా వీడియో మొత్తం మీకు చూస్తే మంచి మంచి డిజైన్స్ ఇంకా ఉన్నాయండి. అందుకే చెప్తున్నాను, పూర్తిగా వీడియో మొత్తం చెక్ చేయండి. ఈ కలర్ మీకు కొంచెం చాక్లెట్ కలర్ షేడ్ వచ్చింది. మీకు cherry red colour combination sari with grey colour మీకు బార్డర్ వచ్చింది. అండ్ మీకు బాందీ ప్రింట్స్. చాలామంది ఏంటంటే బాందీ ప్రింటెడ్ డిజైన్స్ ఎక్కువ అడుగుతున్నారని.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ మీ అందరికీ చెప్తూనే ఉన్నాను, ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఫాలో అవుతూ డైలీ కలెక్షన్స్ చెక్ చేస్తున్నారో మీకు గివ్ అవే కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే డీటెయిల్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా మనం పోస్ట్ చేయడం జరిగింది. 26 జూన్ అయితే లైవ్లోకి వచ్చి ఒక పోస్ట్ ఇచ్చామండి. ఆ పోస్ట్కి ఎవరైతే కామెంట్ చేసి లైక్ చేశారో వాళ్ళు మాత్రమే గివ్ అవే ఎలిజిబుల్ అవుతారు. సో ఇప్పుడే ఒకసారి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఫాలో అయ్యి ఆ పోస్ట్ కింద అయితే కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొంతమంది గిఫ్ట్స్ అనేవి శారీస్ గిఫ్ట్స్ మీరు తీసుకోవచ్చు. ఈ వీడియోలో నెల్లూరు సిల్క్ శారీస్ చూపిపోతున్నాను. కలెక్షన్ అయితే ఒకసారి చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ నెల్లూరు సిల్క్ శారీస్లో చూపిస్తున్నానండి. మీకు వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా నెల్లూరు సిల్క్ అండి. బట్ డిజైన్స్ ప్రతి శారీకి డిఫరెంట్ వస్తుంది. నెల్లూరు సిల్క్ వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇవి మీకు మెయింటెనెన్స్ ఉండదు. అంటే గంజి పెట్టి మెయింటెనెన్స్ చేస్తూ ఐరన్ చేయడం ఇలాంటివి అయితే అవసరం లేదు. ఫుల్ వాషబుల్ శారీస్ ఇవైతే మెయింటెనెన్స్ లేకుండా ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. క్లాత్ కూడా మీకు చాలా బాగుంటుందండి. చూడండి, క్లాత్ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. మొత్తం కూడా ఇలాగా ఫ్యాబ్రిక్ పరంగా అయితే మాత్రం the best quality చెప్పొచ్చు. And one side border, bottom మీకు బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్, బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చిన కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ మోడల్లో బ్లౌజ్ మీకు బ్లౌజ్ కూడా నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ కానీ బ్లౌజ్ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. విత్ బాందీ ప్రింట్లో వస్తుంది డిజైన్ అంతా. పైచింగ్ 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మీకు ఫస్ట్ చూపిస్తున్న డిజైన్స్ బాందీ ప్రింట్స్ అండి. మీకు ఇంకా వీడియో మొత్తం మీకు చూస్తే మంచి మంచి డిజైన్స్ ఇంకా ఉన్నాయండి. అందుకే చెప్తున్నాను, పూర్తిగా వీడియో మొత్తం చెక్ చేయండి. ఈ కలర్ మీకు కొంచెం చాక్లెట్ కలర్ షేడ్ వచ్చింది, డార్క్ వైన్ కలర్ అంటారు కదా, అలా వచ్చింది. బోర్డర్ వచ్చేసి sea blue colour combination. And blouse కూడా మీకు చూడండి ఇలాగా. మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇలా వస్తుంది, పైచింగ్ 1 మీటర్ ఉంటుంది.
అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ కూడా పంపిస్తాము ప్రతి శారీకి. మీరు ఫొటోస్లో చెక్ చేసి క్లియర్గా మీకు శారీ నచ్చిందనుకున్నప్పుడే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు చూసుకుంటే సో ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా కూడా మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. వెబ్సైట్లో మీకు different types of cotton sarees like Gadwal sarees, printed sarees, Karishma designs, mulmul cottons, మంచి మంచి డిజైన్స్ వెబ్సైట్లో కూడా ఉన్నాయి. www.bhavanahandlooms.in website link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. మీరు Bhavana first coupon code use చేసి 10% వరకు ప్రజెంట్ మీరు ఆఫ్ కూడా వెబ్సైట్లో తీసుకోవచ్చు. అండ్ క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. ఈ మోడల్లో ఈ బాందిని ప్రింటెడ్లో లాస్ట్ కలర్ చూస్తే కొంచెం డార్క్ మస్టర్డ్ షేడ్, అంటే gold colour combination with border వచ్చేసి మీకు చూడండి చాలా బాగుంది. వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజెస్ కూడా సో మీకు బ్లౌజ్ శారీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అది నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రిక్. అండ్ పైట్ చెంగిలాగా వీటి ప్రైస్ కూడా 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు నెల్లూరు సిల్క్లో చూపిస్తున్న మరొక design Nellore silk sari with batik design. ఈ శారీ అంతా కూడా మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా బాతిక్ ప్రింట్ వస్తుంది. విత్ మీకు షిబోరి ప్రింట్ కూడా వస్తుందండి. డిజైన్ మాత్రం షిబోరి ప్రింట్ చూడండి, మీకు పింక్ లైట్ బ్లూ షేడ్లో కూడా ఇలాగ మీకు బాతిక్ ప్రింట్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం Nellore silk fabric. And blouse కూడా చూడండి, ప్రజెంట్ చాలా ట్రెండింగ్ ఉంది నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఒకవేళ మీరు ట్రై చేయకపోతే ఒకసారి తీసుకొని ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. వితౌట్ మెయింటెనెన్స్ లేకుండా శారీస్ అనేవి యూజ్ చేయొచ్చు. వాషబుల్ శారీస్ కూడా 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు మినీ గద్వాల్ శారీస్ రిలీజ్ చేశామండి వీడియో. చాలామంది గద్వాల్ మోడల్స్ అడుగుతున్నారు, అది కొంచెం లో ప్రైస్లో అంటున్నారు కాబట్టి నియర్లీ 890 899 ప్రైస్ రేంజ్లో మీకు చూపించాము ఎస్టర్డే మినీ గద్వాల్స్. ఒకసారి అవి కూడా చూడండి. మీకు మినీ గద్వాల్ కూడా 40 కలర్స్ వరకు చూపించాము. మీకు నచ్చితే అవి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో ఆ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ కొరియర్ సర్వీస్ మేము పంపిస్తాము. బట్ మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. 100% సెక్యూర్ డెలివరీతో పాటు the best quality మీకు రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది.
అండ్ ఈ బాతిక్ ప్రింట్ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఇది గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. ఒకవేళ మీకు వీడియోలో చూస్తున్న శారీస్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కాకపోతే వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్లో కూడా మీకు చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. Price 999 free shipping. And ఇందులోనే ఇంకొక బాందిని ప్రింట్ డిజైన్ అండి, నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రికే. వీడియో మొత్తం మీకు ఒకటే fabric, Nellore silk with different designs ఈ వీడియోలో చూపిస్తున్నాను. బోర్డర్ వన్ సైడ్ బోర్డర్ వస్తుంది మీకు. బాటమ్ బోర్డర్ కూడా చూడండి, dark sea blue colour bandhani print with dark wine colour combination వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్. బ్లౌజ్ ఇందులో కూడా మీకు సేమ్ క్లాత్, మీకు శారీ బ్లౌజ్ సేమ్ క్లాత్ ఉంటుంది. అండ్ 5.50 మీటర్స్ శారీ లెంత్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ మాత్రం అసలు ఉండదండి. ఇలా వస్తుంది. ఇవి కూడా 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు cherry red colour combination sari with grey colour మీకు బార్డర్ వచ్చింది. అండ్ మీకు బాందిని ప్రింట్స్, చాలామంది ఏంటంటే బాందిని ప్రింటెడ్ డిజైన్స్ ఎక్కువ అడుగుతున్నారని మీకు నెల్లూరు సిల్క్లో కూడా ఈ డిజైన్స్ తీసుకొచ్చాం. మీకు కావాలంటే కాటన్ ప్రింటెడ్ శారీస్లో కూడా బాందిని ప్రింట్స్ ఉంటాయి, బట్ నెల్లూరు సిల్క్ మీద రావడం కొంచెం రేర్ కాంబినేషన్. సో బాందిని ప్రింట్స్ ఎవరైతే ఇష్టపడుతున్నారో ఇవి మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు వాషబుల్ శారీస్, మీరు కంఫర్ట్గా వాషబుల్ ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. అండ్ మీకు మెయింటెనెన్స్ కూడా ఉండదు కాబట్టి జస్ట్ వాష్ చేసుకొని వేర్ చేయొచ్చు. లుక్ వైజ్గా కూడా మంచి లుక్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ మీకు చెప్పాను కదా, చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. క్లాత్ మాత్రం మెత్తగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. 999 free shipping. And ఇందులో మీకు చూపిస్తున్న మరొక డిజైన్ అండి, bandhani prints with shibori print ఉంటుంది. బాటంలో మీకు వచ్చేసి శారీలో స్పెషల్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. నెల్లూరు సిల్క్ శారీలో మీకు బాందిని ప్రింట్ విత్ బాటమ్ కూడా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. సో ఇలాగా వర్క్ వస్తుందండి మీకు డిజైన్ అంతా కూడా ఇటానిక్ బ్లూ కలర్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే ఇలాగా ఆపోజిట్ కాంబినేషన్లో హ్యాండ్స్కి మాత్రం శారీ షిబోరి ప్రింట్ వస్తుంది. బాటమ్ బార్డర్ మాత్రం మీకు వర్క్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు సో 1150 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, మీకు సేమ్ బాటమ్ బార్డర్, మీకు ఇక్కడ బాందిని ప్రింట్ ఏమొస్తుందో అదే కలర్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఈ మోడల్ ప్రతిదానికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. అండ్ ఎందుకంటే మీకు డిఫరెంట్గా అండి, సో మీకు ప్రింట్ కావాలంటే ఫస్ట్ చూపించిన మోడల్స్ తీసుకోవచ్చు. ప్రింట్ విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కావాలంటే ఇవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి మీకు ప్రైస్ అనేవి 11550 ఉంటుంది ప్రైస్. పైట్ చెంగులో కూడా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ అక్కడక్కడ వస్తుంది. ఈ మోడల్లో బాందిని ప్రింట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో last colour black colour with dark chocolate colour కాంబినేషన్లో చాలా బాగుంది శారీ. ఫ్యాబ్రిక్ బాగుంది, మీకు కలర్స్ కూడా ఇందులో చాలా బాగా వచ్చాయి, బ్లాక్ కలర్ కాంబినేషన్ కాబట్టి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs Nellore silk with double border అండి. మీకు డబుల్ కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఒకటి హాఫ్ వైట్ కాంబినేషన్, ఇది కామన్గా ఉంటుంది ప్రతి శారీలో. ఇంకొక కలర్ వచ్చేసి ఇటానిక్ బ్లూ వచ్చింది. సో ఇది మీకు డబుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ మాత్రం వన్ సైడ్ బార్డర్లో వస్తుంది. మీకు చూపిస్తున్న డిజైన్స్ చూశారు కదా, bandhani prints, one side borders, double borders with embroidering works, 5 to 6 designs ఒకే వీడియోలో, అది నెల్లూరు సిల్క్ క్లాత్లోనే చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 999 rupees free shipping. And miss కావద్దండి, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే కూడా ఉంటుంది. జూన్ 26 రోజున మీకు ఇన్స్టాగ్రామ్ డైరెక్ట్ లైవ్ వచ్చేసి కొంతమంది విన్నర్స్కి స్పెషల్ గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉండబోతున్నాయి. సో ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి మీరు ఒక పోస్ట్ పిన్ చేసి ఉంటుంది, స్టార్టింగ్ ఫస్ట్ పోస్టే ఉంటుందండి. ఫస్ట్ పోస్ట్లో కామెంట్ చేసి లైక్ చేసి మీరు శారీస్ తీసుకున్నారా, మీ కామెంట్ అంటే మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి జస్ట్ అంతే. మీలో ఎవరైనా కొంతమంది లక్కీ విన్నర్స్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తే మీకు వస్తుంది ప్రైజ్ అనేది. 26 జూన్ మర్చిపోవద్దు, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful parrot green colour, light colour అండి కొంచెం, అండ్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా ఇలాగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా ఎప్పుడూ కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్స్లో చూపిస్తామండి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మీకు కంచి కాటన్స్ మంచి మంచి డిజైన్స్ రాబోతున్నాయి. అండ్ కామెంట్స్ ఈ మధ్య చూస్తుంటే చాలామంది అడుగుతున్న కాంబినేషన్స్ కంచి కాటన్ శారీస్, అవి కూడా మీకు వీడియోస్ చేస్తున్నాం. ప్రజెంట్ మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి, చెక్ చేస్తూ ఉండండి. ఇలా మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాల్సిందే. అండ్ ఇప్పుడే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలంటే మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. గూగుల్ మ్యాప్స్ లింక్స్తో సహా అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాం, లేదా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తాము. షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari classical yellow colour with double border colour వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు వచ్చేసి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 1150 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful saris Nellore silk cotton, Nellore silk saris అనేవి మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నెల్లూరు సిల్క్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుందండి, అందుకే ఖచ్చితంగా మన కలెక్షన్స్లో ఉండాలి కాబట్టి ఇవి మీకు చూపిస్తున్నాను. విత్ మన ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్లో చూపించాను. క్లాత్ మాత్రం నెంబర్ 1గా ఉంటుంది, premium quality. Thanks for watching.